అట్లయితే భారీ వర్షాలు, రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే మనకు కుమ్మ కుమ్మేయబోతున్నాయి అన్నమాట. ఏపీలో భారీ వర్షాలు విస్తృతంగా కురుస్తున్న నేపథ్యంలో వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఇక్కడ వీళ్ళు ఇక్కడ హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట.
అమ్మాయికి అబ్బాయికి మధ్య సంథింగ్ అనేది
రానున్న ఇరవై నాలుగు గంటల్లో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, యానాం ప్రాంతాల్లో భారీ వర్షాలు రాబోతున్నాయి.
ఏమీ జరగదు.
దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉత్తర తూర్పు బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండ ప్రభావంతో వర్షాలు మరింత ఉధృతం కానున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. అయితే దీంతో పాటు ఇంకా ఏ ఏ జిల్లాలో రాబోతున్నాయి ఏంటనేది మనం అయితే చూద్దాం. సో మనం చూసుకున్నట్లయితే తీవ్ర అల్పపీడనం ఏదైతే కొనసాగుతుందో దీని ప్రభావంతో రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. సో దీనివల్లే మనం చూసుకున్నట్లయితే చాలా జిల్లాల్లో విద్యా సంస్థలు కూడా సెలవులు అయితే ఇవ్వడానికి ఆల్రెడీ ఆగస్ట్ ఫిఫ్టీన్ అయితే కంటిన్యూ అవుతుంది. కానీ కంపల్సరీ ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వర్షాలు వచ్చినా కూడా ఈ ఫ్లాగ్ హోస్టింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. కాకపోతే జిల్లాలకు మాత్రం భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ప్రజలకైతే హెచ్చరికలు అయితే జారీ చేశారు. యంత్రాంగం అంతా సిద్ధమవుతుంది. అనుకోని సంఘటనలు ఏమైనా జరిగినా కూడా సిద్ధంగా ఉండడానికి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.